శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకొని ప్రతి నెల కూడా ఇదంతా క్లీన్ చేసేటువంటి పరిస్థితి. మీరు ఇవన్నీ పడకుండా చూస్తే ఈ క్లీన్ చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉండదు. కర్మ సిద్ధాంతం మనం ఏం చేస్తే మళ్ళీ మనకు అదే వస్తుంది. కాబట్టి మీరందరూ ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నేర్పించి స్కూల్లో కానీ ఇళ్లలో కానీ లేకపోతే మీ తల్లిదండ్రులు ఉండే వ్యాపారాల్లో కానీ చిన్న డస్ట్బిన్ పెట్టుకొని ఆ డస్ట్బిన్లో డస్ట్ వేసి వాటిని ఒక ప్రణాళికాబద్ధంగా డంప్ యార్డులకు తీసుకెళ్ళినప్పుడు మాత్రమే నగరం కూడా క్లీన్గా ఉంటుంది. దానన్నిటికీ మీరు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, మీకు ఎక్కువసేపు ఎండలో కూర్చున్నారు, ఎక్కువ మాకు మాట్లాడాలని లేదు. మీ అందరికీ ధన్యవాదాలు. వెళ్ళి అందరం కలిపి ఈ రోజు గుంటూరు నగరాన్ని క్లీన్ చేద్దాం. Thank you.
ప్రాంతాన్ని, మన ప్రదేశాన్ని, మనం ఉండేటువంటి ప్రెమిసెస్ అన్నింటిని కూడా స్వచ్ఛగా పెట్టుకుని తీసుకొని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సామాన్యులు సైతం ఈ భారతదేశాన్ని స్వచ్ఛగా పరిశుభ్ర వస్తువు కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే దాన్ని అన్నిటి కూడా రీసైక్లింగ్ చేసేటువంటి ఒక పెద్ద ప్రాసెస్ ని, గ్లోబల్ వార్మింగ్ ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని దానికి కారణమైనటువంటి ఏదైతే పరిశుభ్రమైనటువంటి వాతావరణం లేకపోవడం ఈ రోజు కార్యక్రమంగా బాగు భావించకుండా ముఖ్యంగా స్టూడెంట్స్ అయినటువంటి మీరు ఇప్పటి నుంచే ఒక చక్కటి వాతావరణాన్ని మనందరం కూడా మన చుట్టూ ప్లాస్టిక్ వాడుతా ఉన్నాం కాబట్టి దాన్ని రీసైక్లింగ్ చేసేటువంటి ప్రాసెస్ ని కూడా ఈరోజు పెద్ద ఎత్తున చేప.
స్టార్ట్ అయింది, జరుగుతుంది, అయిపోలేదు కానీ జరుగుతుంది, ఇంకా చాలా టైం. హలో, ఇక్కడే.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా.
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛ ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Rally ఏం లేదు. టీమ్స్ ఇక్కడ నుంచే డివైడ్ అయిపోతారు. మీకు ఇందాక డివైడ్ చేసినట్టు భాష్యం ఇన్స్టిట్యూట్స్ నుంచి ఎనిమిది టీములు, సిమ్స్ నుంచి ఎనిమిది టీములు. సిమ్స్ వాళ్ళు right side service road, Bhashyam వాళ్ళు లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్డు.
ఇప్పుడు గౌరవ కేంద్ర మంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే side same back side arrange చేశాము. ఆ లిట్టర్ ఉన్నటువంటి ఆ లిట్టర్ని పిక్ చేయడానికి. Thank you sir.
స్వచ్ఛాంధ్రప్రదేశ్ని ఒక యుద్ధ ప్రాతిపదికన చేసి అన్ని ప్రాంతాలని ఒకటి క్లీన్గా ఉంచడమే కాకుండా ఈ ప్లాస్టిక్ వల్ల జరిగేటువంటి నిరుపయోగమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఈరోజు క్యాన్సర్ కానీ ఇవన్నీ విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు ఈ ప్లాస్టిక్ని వాడటం, కాలువల్లో వేయటం, అవన్నీ మళ్ళీ చేపలు కానీ రొయ్యలు కానీ తినటం, వాటిని మళ్ళీ మనం తినటం, ఈ విధంగా క్యాన్సర్ పెరగటం, అదేవిధంగా ఈ టెంపరేచర్లు విపరీతంగా పెరగటం, డ్రైనేజెస్ అన్నీ కూడా ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోతూ ఉన్నాయి ఈ ప్లాస్టిక్ వల్ల. ఇవన్నీ కాకుండా అందరూ రాజకీయ నాయకులు కానీ పిల్లలు కానీ రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు పడేయడం వల్ల శానిటరీ వర్కర్స్కి కూడా పని భారం విపరీతంగా అవ్వటం, ఏరియాలన్నీ క్లీన్గా ఉండకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి.
Only team.
ఈ సమస్యలన్నింటినీ అధిగమించాలంటే ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ విధంగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయటం, ఎడ్యుకేట్ చేయటం, అదేవిధంగా మేము అందరూ కూడా పాల్గొని శ్రమదానం చేస్తే ఆ దాని కష్టం విలువ తెలిసి ప్రజలు ముందు ముందు చెత్తని రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు వేయకుండా ఉంటారనేది ముఖ్య ఉద్దేశం. ఆ కార్యక్రమంలో భాగంగానే ప్రతి నెలకి ఒకరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం చేయమన్నారు. అందులో పార్టే ఇది. Thank you.